ఇక ఇప్పుడు బిజినెస్ వార్తల సమాహారం చూద్దాం.
ప్రముఖ సాఫ్ట్వేర్ సేవల సంస్థ సొనాటా సాఫ్ట్వేర్ హైదరాబాద్లో మరో నూతన సెంటర్ను నెలకొల్పింది. రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో వంశీరామ్ టెక్ పార్క్ లో ఏర్పాటు చేసిన ఈ సెంటర్ను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ నూతన సెంటర్తో వచ్చే మూడు నుండి ఐదేండ్ల కాలంలో ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. అమెరికా, చైనా దేశాలు టారిఫ్ విషయంలో ఓ డీల్ కుదుర్చుకున్నాయి. తాజా ఒప్పందం ప్రకారం చైనా అమెరికాపై విధించిన నూట ఇరవై ఐదు శాతం సుంకాన్ని పది శాతానికి పరిమితం చేయగా, అమెరికా చైనాపై విధించిన సుంకాన్ని నూట నలభై ఐదు నుంచి ముప్పై శాతానికి పరిమితం చేసింది. ఈ సుంకాల తగ్గింపు తొంభై రోజులు మాత్రమే అమలులో ఉంటుంది. ఇరు దేశాల మధ్య స్విట్జర్లాండ్ వేదికగా జరిగిన వాణిజ్య చర్చల్లో భాగంగా ఈ సుంకాలను తగ్గించుకోవటానికి నిర్ణయం తీసుకున్నారు. ఎలక్ట్రానిక్స్, ఇంజనీరింగ్ ఉత్పత్తులు తదితర విభాగాలు మెరుగ్గా రాణించడంతో ఏప్రిల్లో ఎగుమతులు తొమ్మిది పాయింట్ మూడు సున్నా శాతం వృద్ధి చెంది ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది బిలియన్ డాలర్లకు చేరాయి. మరోవైపు ముడి చమురు, ఎరువుల వల్ల దిగుమతులు పంతొమ్మిది పాయింట్ ఒకటి రెండు శాతం పెరిగి అరవై నాలుగు పాయింట్ తొమ్మిది ఒక్క బిలియన్ డాలర్లకు ఎగిశాయి. ఈ ఏడాది మొత్తం మీద ఎగుమతులు సానుకూల ధోరణి కొనసాగిస్తూ గణనీయంగా వృద్ధి చెందగలవని ఆశిస్తున్నట్లు కేంద్ర వాణిజ్య శాఖ కార్యదర్శి సునీల్ భరత్వాల్ తెలిపారు. ఇరవై దేశాలు ఆరు కమోడిటీలపై ప్రధానంగా దృష్టి పెట్టాలన్న వ్యూహం సత్ఫలితాలనిస్తోందని ఆయన చెప్పారు. ఈ ఏడాది మార్చితో ముగిసిన నాలుగో క్వార్టర్లో హ్యుందాయ్ మోటార్ ఇండియా లాభం నాలుగు శాతం తగ్గి ఒక వెయ్యి ఆరు వందల పద్నాలుగు కోట్ల రూపాయలకు చేరుకుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు జనవరి మార్చి కాలంలో ఈ ఆటో మేకర్ పదహారు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయల నికర లాభం సంపాదించింది. గత సంవత్సరం ఇదే కాలంలో కార్యకలాపాల ద్వారా వచ్చిన మొత్తం ఆదాయం పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలతో పోలిస్తే ఈసారి ఆదాయం పదిహేడు వేల తొమ్మిది వందల నలభై కోట్లకు పెరిగిందని Hyundai Motor India Limited regulatory ఫైలింగ్లో తెలిపింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం ఇదే కాలంలో దేశీయ మార్కెట్లో లక్ష అరవై వేల మూడు వందల పదిహేడు యూనిట్లు విక్రయించగా ఈ క్వార్టర్లో ఈ సంఖ్య లక్ష యాభై మూడు వేల ఐదు వందల యాభైగా ఉందని కంపెనీ తెలిపింది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల రెండు వందల రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఐదు వేల నూట ముప్పై రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల మూడు వందల యాభై రూపాయలుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర తొంభై ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర ఒక లక్ష వెయ్యి రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఐదు రూపాయల యాభై మూడు పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ తొంభై ఐదు రూపాయల ఎనభై పైసలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట పదమూడు రూపాయల యాభై ఎనిమిది పైసలుగా ఉంది.
IT షేర్లలో మదుపర్లు లాభాలు స్వీకరించడంతో శుక్రవారం దేశీయ సూచీలు నష్టాల్లో ముగిశాయి. బ్యాంకింగ్, లోహ షేర్లు అమ్మకాల ఒత్తిడి ఎదుర్కొన్నాయి. అయితే చిన్న, మధ్యస్థాయి షేర్లు మెరిశాయి. సూచీలు నష్టపోయిన బీఎస్ఈలోని నమోదిత సంస్థల మొత్తం మార్కెట్ విలువ శుక్రవారం రెండు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల రూపాయలు పెరిగి నాలుగు వందల నలభై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల కోట్లుగా నమోదైంది. సెన్సెక్స్ చివరకు రెండు వందల పాయింట్ల నష్టంతో ఎనభై రెండు వేల మూడు వందల ముప్పై పాయింట్ ఐదు తొమ్మిది వద్ద ముగిసింది. నిఫ్టీ నలభై రెండు పాయింట్ మూడు సున్నా పాయింట్లు తగ్గి ఇరవై ఐదు వేల పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా దగ్గర స్థిరపడింది.